మా ఇంట్లో మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకుంటామో చూద్దామండి. పుల్లటి మామిడికాయ తీసుకొని దాని చెక్కు తీసేసుకొని ఇలా తురుముకోవాలి. తురుముగా ఇలా కొన్ని ముక్కలు ఉంటాయి కదండి, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో మామిడికాయ పులుపుకు తగినట్లుగా కారం, ఉప్పు, ఇన్ కేస్ మామిడికాయ బాగా పుల్లగా ఉంటే కనుక ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ జార్లో కానీ ఇలా రోట్లో కానీ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఎల్లిపాయ బాగా మెదిగిన తర్వాత ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ పేస్ట్ అవ్వకూడదు, అలా అని ముక్కలు ముక్కలుగా కాకుండా కొంచెం దంచుకొని ఆ తర్వాత తురుము కూడా వేసుకొని అంతా కలిసేలాగా దంచుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది.
వి
రెండు మూడు గంటలు వేసుకొని అందులోనే తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకొని అవంతా ఫ్రై అయిన తర్వాత దంచుకున్న మామిడికాయ అంతా వేసుకొని అంతా కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కనుక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా రిలీజ్ అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.